ఏం పేరండి?
అమరావతి ధనుంజయ రెడ్డి అండి.
ధనంజయ రెడ్డి గారు. ఏ ఊరండి?
నిదానపురం.
నిదానపురం గ్రామం, మధిర మండలం, ఖమ్మం జిల్లా.
నిదాన మధిర మండలం, ఖమ్మం జిల్లా.
మీరు మిర్చి పంట ఎంత వేశారండి?
మూడు ఎకరాలు వేసామండి.
మూడు ఎకరాలు వేశారు. మూడు ఎకరాలని వైష్ణవి కంపెనీ వారిది ఇంపాక్ట్ అనే మందు కొట్టారు కదా, ఎలా పనిచేసిందండి ఈ మందు?
కొట్టామండి. ఈ మందు బాగానే ఉందండి, నల్లి లేదు, చేను బాగుంది, మెద్దనం వచ్చింది.
ఉమ్. ఉమ్.
తడి మీద కొడితే రిజల్ట్ బాగుంది.
ఎన్ని రోజులు అవుతుందండి కొట్టి ఈ మందు?
ఆరు రోజులు అవుతుందండి.
ఓకే
ఫస్ట్ మీ కంపెనీ ఇన్ఫ్యాక్ట్
ఓకే. దేనికోసం కొట్టారండి ఈ మందు?
నల్లికే కొట్టినామండి.
నల్లికే కొట్టారు. ఉహు. కొట్టి ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది.
వచ్చే ఎగురు ఎలా వస్తుందండి?
బాగానే ఉందండి, మెత్తకొమ్మ ఉంది,
ఉమ్. చిట్టాకు వస్తుందా, వడలపాకు వస్తుందా?
సిట్టాకే వస్తుంది.
ఓకే. సైడ్ కొమ్మలు ఎలా వచ్చినాయండి?
శిలలో ఆల్రెడీ అంటే బాగానే వచ్చిందండి.
ఆ.
శిల అంత ముందే ఉందిలే కానీ మెత్తదనం, క్వాలిటీ, నల్లి నల్లి తట్టుకుంది.
ఆ. ఆ. ఓకే. చేలో ఏ సమస్య ఉందని తీసుకొచ్చి కొట్టారండి ఈ మందు?
నల్లికే కొట్టినామండి.
నల్లికే కొట్టారు. కొట్టి ఐదు రోజులు అవుతుంది ఇప్పటికి.
నల్లికి ఐదు రోజులు అవుతుంది.
ఓకే. రైతులందరూ వాడుకోవచ్చండి ఈ మందు?
కొట్టొచ్చండి, వాడచ్చు.
ఓకే.
తడి మేము కొడితే రిజల్ట్ ఉంటుంది. బాగానే ఉంది చూడండి.
ఉమ్. ఓకే. మీ ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పండి.
Phone number nine six one eight six zero eight seven double five.